సినన్నా.
నరసింహారావు స్టేజ్ పైకి రావాలి.
పదహారు పన్నెండు రెండు వేల పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుండి
బొమ్మల రాము గారు, రమేష్ బొమ్మల శేషగిరి గారు స్టేజ్ పైకి రండి.
నిర్వహించబడేటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలకు మన ఈ కారంపూడిలో జరుగుతున్నటువంటి పోటీల్లో గురజాల కమిటీ సభ్యులు మరియు కారంపూడి పశు ప్రదర్శన కమిటీ సభ్యులు ఆ యొక్క పాంప్లెట్స్ ను విడుదల చేస్తున్నారు. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి జరిగే పోటీల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. సీనియర్స్ విభాగంలో పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నిర్వహించబడేటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు, మూడో బహుమతి డెబ్బై వేల రూపాయలు, నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు, ఐదో బహుమతి యాభై వేల రూపాయలు, ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు. పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నిర్వహించబడేటువంటి జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి యాభై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి నలభై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఏడు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు. పద్దెనిమిదో తేదీ నిర్వహించబడే సేద్య విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఏడు వేల రూపాయలు, ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు. పంతొమ్మిదో తేదీ నిర్వహించబడేటువంటి ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఏడు వేల రూపాయలు, ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు. ఇరవయో తేదీ నిర్వహించబడేటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు. రైతు సంఘం మరియు గ్రామ పెద్దలు గురజాల వారు ఆహ్వానిస్తున్నారు. బస్ పోస్టులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా. సత్తోట శిరీష.